వరంగల్ నగరం విశ్వకర్మ వీధిలో పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ విఘ్నేశ్వర సమన్వయ సమితి వారు శ్రీ సీతారాముల లోక కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. మిథిలా నాగరాధీశుడైన మహారాజు శ్రీ జనక మహారాజు దివ్యపుత్రిక లక్ష్మీదేవి సంభూత జానకీదేవిని ఇనుకుల గోత్రద్వస్య అయోధ్య పురాధీశుడైన దశరథ మహారాజు గారి దివ్యపుత్రుడు దైవాంశ సంభూత శ్రీరామచంద్రమూర్తికి ఇచ్చి 11:42 పునర్వసు నక్షత్రయుక్త అవిజిత్ మిథున లగ్న పురస్కారం కళ్యాణం జరిపించారు. భద్రాచలంలో కళ్యాణం జరిగిన అనంతరం ఇక్కడ కళ్యాణం నిర్వహిస్తామని కమిటీ వారు తెలిపారు. అనంతరం తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమం, మహాన్నదానం జరిపించారు. కార్యక్రమంలో జిల్లా స్వర్ణకార సంఘం, పట్న స్వర్ణకార సంఘం, విశ్వకర్మ విఘ్నేశ్వర సమన్వయ సమితితో పాటు బీఆర్ఎస్ నాయకులు ఇనగాల రాకేష్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ గందె కల్పన, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ద్రావిడ కర్ణాటక మరవాడ పారాట పాండ్య పులిందాంధ్రహూన దశాన్న భోజ కురుగురు కాంతార విదర్భ సకల విరాట్ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత సన్నిధౌ అస్మిన్ కళ్యాణ మండపే.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గోవిందమాంబ సహిత వీరబ్రహ్మేంద్ర స్వామికి జై. సీతారామచంద్ర ప్రభుకి జై. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ విశ్వకర్మ వీధిలో గత 12 సంవత్సరాలుగా సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా దినదిన ప్రవర్ధమానంగా విశ్వకర్మ వీధి యొక్క స్వర్ణకారులు అందరం కలిసి ప్రతి సంవత్సరం ఉత్సవాలను నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 2025లో సీతారాముల వారి కళ్యాణం జరిపించినాము. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. ముందుగా విశ్వావసునామ సంవత్సర శ్రీరామనవమి శుభాకాంక్షలు. విశ్వకర్మ వీధిలో గత 13 సంవత్సరాల నుంచి ఈ శ్రీరామనవమి వేడుకలు చిన్న చిన్నగా చిన్న చిన్నగా అందరి దాతల సహకారంతో ఈ రోజు 13 సంవత్సరాలు వైభవంగా చేసుకుంటూ 12 సంవత్సరం పూర్తిగా 13 సంవత్సరాలకి అడుగు పెడుతున్నాం.
విశ్వకర్మ విఘ్నేశ్వర సమన్వయ సమితి వారి ఆధ్వర్యంలో వినాయక చవితి, అమ్మవారి నవరాత్రులు, అలాగే శ్రీరామనవమి ఇలా ఉత్సవాలు ఒక కమిటీ ఏర్పడి విశ్వకర్మల ఐక్యతను చాటడం కోసం మనం ఈ రోజు ఇక్కడ విశ్వకర్మ వీధిలో ప్రతి సంవత్సరం కళ్యాణం చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పర్వదిన అనంతరము కొత్తగా మనకు శ్రీరామ కళ్యాణం జరుగుతుంది. ఈ యొక్క కళ్యాణానికి గత 13 సంవత్సరములుగా స్థానిక విశ్వకర్మ సోదరులు అందరి సహకారంతో విశ్వకర్మ వీధిలో అందరి మన్ననలు పొందుతూ స్వామివారి కళ్యాణము ప్రతి సంవత్సరము దినదినమ ప్రవర్తమవుతూ అందరికీ ఆశీస్సులు అందగలిగేలా చూస్తున్నారు. కావున మరియు ప్రతి సంవత్సరం ఈ యొక్క కళ్యాణములో అన్నదాన కార్యక్రమం జరపబడుతున్నది. ఊరేగింపు శోభాయాత్ర సాయంత్రం 7 గంటలకు జరుగుతున్నది. కావున భక్తులు అందరూ కూడా ఈ ఉత్సవంలో పాల్గొని అందరి మన్ననలు పొందుతారు. కళ్యాణములో మొదటగా ఒక 5 సంవత్సరాల వరకు మట్టి విగ్రహాలు పెట్టాము. ఆ తర్వాత 6 సంవత్సరం నుంచి దాతల సహకారంతో ఉత్సవ మూర్తులుగా పంచలోహ విగ్రహాలు శాశ్వతంగా రూపకల్పనైంది. ఈ యొక్క విగ్రహాలకే నిత్య కళ్యాణం అంటే ప్రతి సంవత్సరం కళ్యాణం జరిపిస్తున్నారు. కావున అందరికీ దాతలకు కానీ స్థానిక విశ్వకర్మ వీర సోదరులందరికీ కానీ ఆ స్వామివారి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు అనే నినాదంతో ముందుకు నడుస్తూ వదులుతున్నాము. ఈ యొక్క కళ్యాణానికి అందించినటువంటి దాతలందరికీ మనస్ఫూర్తిగా కమిటీ తరపున మరియు అందరి ఉత్సవ కమిటీ తరపున అందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుచున్నాము. శ్రీరామ కళ్యాణం, శ్రీరామ రక్ష, సర్వజగద్రక్ష.
జై శ్రీరామ్.